అందరికీ నమస్కారం. సమస్యను తగ్గించడానికి మనిషి మాట ఎంత ముఖ్యమైనదో దానిని సృష్టించిన వాడు కూడా దాని గురించి ఆలోచించడు. ముఖ అందాన్ని పెంచడంలో ఈ చద్దిబువ్వ చాలా అంటే చాలా మంచి చేస్తుంది. చద్దిబువ్వ అనగానే మనకి ఏదో ఒక మాట గుర్తుకు రావాలి. అది మన ఆడియన్స్ మా దగ్గర నుంచి వింటేనే బాగుంటుంది. మనం ఎంతైతే క్యాలరీలు తీసుకుంటామో అంత క్యాలరీలు శరీరం శోషించుకోవాలి, లేకుంటే మన శరీరానికి నష్టం వాటిల్లుతుంది. సద్ది అన్నంలో 50కి పైగా క్యాలరీలు తక్కువగా ఉంటాయి. ఇందులో ఒక రకమైన యాసిడ్ ఉంటుంది. అంతేకాకుండా ఐరన్, పొటాషియం, కాల్షియం అనే ముఖ్యమైన వనరులు మనకు అందుతాయి. B12, B6 అనే విటమిన్లు కూడా మనకు బాగా అందుతాయి. కొంతమంది B6, B12 విటమిన్స్కి సంబంధించిన ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు కదా, వాడవలసిన అవసరం ఉండదు ఈ చద్ది అన్నం తినడం వల్ల. ఇందులో ఒక రకమైన బ్యాక్టీరియా కూడా ఉంటుంది. బ్యాక్టీరియా అనగానే పారిపోవద్దు, మనకి ఇది మంచి చేసే బ్యాక్టీరియా. ఈ బ్యాక్టీరియా ఉండటం వల్ల మన కడుపులో సమస్యలు తగ్గి జీర్ణ సమస్యలను తగ్గిస్తాయి. అల్సర్, బాడీ హీట్గా ఉండడం, బ్లడ్ ప్రెషర్ ఇలాంటివి తగ్గించడంలో ఈ చద్ది బువ్వ మనకెంతో ఉపయోగపడుతుంది. దీన్ని తీసుకోవడం వల్ల రోజంతా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటాం, నీరసం కూడా ఉండదు. అందంగా కనిపించాలంటే ఈ చద్ది బువ్వని ఖచ్చితంగా ఉదయమే మనం తీసుకోవాలి. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఎవరైనా సరే డాక్టర్ సలహా తీసుకొని చద్ది బువ్వని తినండి. ఒకరోజు కూడా చద్ది బువ్వని స్ట్రైక్ చేసి దోశ, ఇడ్లీ, న్యూడిల్స్ ఇలా తిందామనుకుంటే చద్ది బువ్వ కూడా మనకు అందాన్ని ఇవ్వడంలో స్ట్రైక్ చేస్తుంది. మీకు చద్ది బువ్వని ఏ విధంగా తయారు చేసుకోవాలనేది కావాలంటే కామెంట్ చేయండి. చాలా సింపులే చెప్తాను. మీకు కావాలంటేనే ప్రతిరోజు మీరు చద్ది బువ్వని తీసుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. కొంతమంది ఈ చద్ది బువ్వలో పెరుగు కలుపుకుంటారు. అలాగే నంచుకోవడానికి ఎర్రగడ్డ, మిరపకాయ, అంటే పచ్చిమిరపకాయ ఇలా తీసుకుంటూ ఉంటారు. మడికాడికి పోతే ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు ఉంటాయి కానీ ఊరగాయ ఉండదు కదా. చాలా బాగుంటుంది అక్కడ వాతావరణం కూడా. ఎత్తుకొని వెళ్ళేటప్పుడే కొంచెం కష్టంగా ఉంటుంది, ఉదయాన్నే వెళ్ళాలి కాబట్టి.